కూడా ఆపేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గిరిజనుల్ని ఉపాధి కూడా కొల్లగొట్టారని ఈ సందర్భంగా తమరు తెలియజేస్తున్నాను. దాన్ని కూడా మరి తమరు మరి మనం chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తమరు ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేయాలని ఈ సభాముఖంగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే అలాగే కొత్తూరు బామిని కొత్తూరు బామిని కొత్తూరు బామిని సంబంధించి ఆ రోడ్డు కూడా పూర్తిగా పాడైపోయింది. దాన్ని కూడా మరి త్వరితగతిన పూర్తి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే మరి వీరఘట్టం సంబంధించి ఈ ప్రభుత్వంలో మరి ఇల్లులు కొట్టివేశారు. రోడ్డుకి ఇరువైపులా ఇల్లు కొట్టివేసి అక్కడ కూడా రోడ్డు వేయలేదంటే ఒక్కసారి ఈరోజు ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని సందర్భంగా తమరు తెలియజేస్తున్నాను. అది కూడా మరి మనం గెలిచిన వెంటనే ఆ రోడ్డును కూడా పూర్తి చేయాలని మన నారా లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విధంగా palakonda నియోజకవర్గంలో చాలా సమస్యలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని మన నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ నియోజకవర్గంలో మరి క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ, అలాగే బిఎల్ఏ కానీ, కేఎస్ఎస్లు కానీ ఈరోజు నియోజకవర్గంలో నడిపించడానికి ఈరోజు ముందుకు వచ్చి చాలా చక్కటి కార్యక్రమాలు గతంలో తమరు ఇచ్చినటువంటి మరి భవిష్యత్తు గ్యారంటీ కానీ అలా మిగతా కార్యక్రమాలన్నీ కూడా మరి పెద్ద ఎత్తున సకాలంలో పూర్తి చేశారంటే ఈరోజు కార్యకర్తల యొక్క తోడ్పాటు, కార్యకర్తల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ పెద్ద ఎత్తున palakonda నియోజకవర్గంలో పూర్తి చేసుకున్నామని మరి నారా లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మరి నారా లోకేష్ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much అండి. ఇప్పుడు janasena ఇన్ఛార్జ్ గారు నిబ్బరం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. నేటి palakonda నియోజకవర్గానికి shankaravam సభతో విచ్చేసినటువంటి యువ నాయకులు, గౌరవనీయులు, జాతీయ ప్రథమ కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారికి వందనాలు. వేదికపై ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. janasena శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ గారికి నా యొక్క ధన్యవాదాలు. మరి వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను. ఈ palakonda ప్రాంగణంలో వచ్చినటువంటి నా సవర గిరిజనులకి పాదాభివందనాలు. ఎందుకంటే సోరామ రేంజ్ సబ్బిమన్రా సిబిన్ జంగ్ బెన్ లెంతబెన్ యంగ్జీ వాంగ్జీ. ఈరోజు palakonda నియోజకవర్గ ఈ ప్రాంగణాన్ని చూస్తుంటే రానున్న ఇరవై నాలుగులో తుఫానై ఈ నియోజకవర్గాన్ని గెలిపిస్తుందని అనుకుంటున్నాను. గతసారి yuvagalam ముగింపు కార్యక్రమంలో భోగాపురంలో చూసాం. అప్పుడే వైసీపీ ప్రభుత్వం ఓడిపోతున్నాను అన్న వార్త వినిపించింది. ఈరోజు palakondaలో shankaravam సభని చూస్తున్నాం. ఎక్కడి కళావతమ్మ గారు గుండెలు మరి బద్దలైపోయినట్టు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పదేళ్ళు పరిపాలన చేసింది, ఈ palakondaలో ఏం చేయలే, తోటపల్లి కాలువ ఆధునీకరణ చేయలే. మన ఉమ్మడి గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము చేస్తాం. palakondaలో డిగ్రీ కాలేజీ లేదు, సారీ ఇంజనీరింగ్ కాలేజీ లేదు, మెడికల్ కాలేజీ లేవు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ ప్రతిపాదనలన్నీ గవర్నమెంట్కు పంపిస్తాం, అయ్యేటట్లు చూసుకుంటాం. ఈరోజు సీతంపేట మండలంలో గిరిజనులు పండించే పంటలకి గిట్టుబాటు ధరలు ఇవ్వలేకపోయింది కళావతమ్మ. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే గిట్టు ధరలు కల్పించి పండించే పంటలకు గిడ్డంగులు కూడా ఏర్పాటు చేయడానికి మా ఉమ్మడి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రతి గిరిజన గ్రామాల్లో మీరు చేసింది అన్యాయం చేశారు. రోడ్లు లేవు, తాగునీటి సరి పరిశ్రమలు లేవు, ఏమీ చేయలేని మీరు గిరిజనులు ఎలాగైనారో అర్థమవట్లేదు. గిరిజనులు సమస్యలు తీర్చడానికి గిరిజన ఎమ్మెల్యేగా మనం పెట్టాం, అయినా సరే మన సమస్యలని పరిష్కరించలేకపోయింది. ఇవన్నీ మళ్ళీ మీకు రావాలంటే janasena తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మీరందరూ కష్టపడి గెలిపించాలి. ఈ palakonda నియోజకవర్గంలో మీకు అందరికీ తెలుసు, పనిచేసే మనుషులు తక్కువ, దోసుకునే వ్యక్తులు ఎక్కువ ఎక్కువ. కాబట్టి అటువంటి మనుషుల్ని మనం ఉంచడం వేస్ట్. జగన్ గారు మీరు ఒకే ఒక్క అవకాశం అని అడిగారు. ఆ అవకాశం ఈ రోజుతో సరి, ఇరవై నాలుగు కల్లా మీరు వెళ్ళిపోవాలి. రిషికొండను ఆక్రమించారు, పర్యావరణ శాఖని మీరు అప్పగించి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అది ప్రజల సొమ్ముతో కట్టిన నాలుగు వందల యాభై కోట్లతో కట్టున్నారు మీరు. అలాంటి పరిశ్రమలని ప్రజలకు అప్పగించి వెళ్ళిపోవాలి. ఈరోజు janasena తెలుగుదేశం ప్రభుత్వం కలిసిందంటే ఇరవై నాలుగు కల్లా వైసీపీ ప్రభుత్వం ఉండకూడదు, పంపించాలన్న ఉద్దేశంతో ఇద్దరు ఆది నాయకులు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆయా వాళ్ళ నిర్ణయానికి మనం శిరస్స వంచి పనిచేసి మనం నూట డెబ్బై ఐదు సీట్లని నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించాలని మీ ముందుకు నేను కోరుతున్నాను. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఉంటే ఇబ్బందులు తప్పవు. శ్రీలంక ప్రభుత్వం చూశారు, మిగతా రాష్ట్రాల ప్రభుత్వాలు చూస్తున్నారు, అలాగే మన ప్రభుత్వం కూడా అవడ అవక అవటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వైసీపీ ప్రభుత్వం ఉండకూడదు అంటే janasena తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, ప్రజా ప్రభుత్వం రావాలి. మీరందరూ దానికి అనుకూలంగా పనిచే వైసీపీని పారదోస్తాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను. నమస్కారాలు. లోకేష్ బాబు గారికి నమస్కారం.
ఇప్పుడు అరకు పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కిడారి శ్రావణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు shankaravam కార్యక్రమానికి మన palakonda, మన అరకు పార్లమెంట్లో ఉండేటువంటి మన palakonda విచ్చేసినటువంటి మన జాతీయ ప్రధాన కార్యదర్శి వారు, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా అండా దండా మన అన్న లోకేష్ అన్న గారికి, అదేవిధంగా డయాస్ మీద ఉన్నటువంటి janasena పార్లమెంటరీ ప్రెసిడెంట్ గారికి, అసెంబ్లీ ఇన్ఛార్జ్ గారికి, పెద్దలందరికీ కూడా, అదేవిధంగా shankaravamకి వచ్చినటువంటి palakonda తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా ఒక స్వాగతం పలుకుతున్నాం మీ అందరికీ కూడా. అన్నా, నేను ఒకటి చెప్తున్నా, మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అరాచక పాలన జరుగుతుంది. కేవలం ఈ జగన్మోహన్ రెడ్డి అడుగు పెట్టడం నుంచి మొదలైంది. అవునా కాదా? అవునా కాదా? అవును. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత స్కాములు రాష్ట్రంగా తయారు చేశాడు ఈ రాష్ట్రాన్ని. మైనింగ్ స్కాములు చేస్తాడు, ఇసుక స్కాములు చేస్తాడు. అదేవిధంగా ఈరోజు ఆఖరికి మన అన్న అన్న చెల్లెలు, అక్క చెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రాకుండా కూడా స్కాములు చేస్తున్నాడు. ప్రతి సంవత్సరం ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ అన్నాడు, అది కూడా స్కామ్ గా మారిపోయింది. అవునా కాదా? అవును. నేను ఒకటే చెప్తున్నా, ఈ డయాస్ నుంచి ఒక్క నిమిషంలో ముగిస్తా. ప్రతి స్కామ్ ని కూడా తరిమి కొట్టేది ఈ రోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అని మాత్రం మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. ఈ చీకటి ప్రబలించినటువంటి ఈ రాష్ట్రాన్ని ఛేదించడానికి ఒక బాణం లాగా మన అన్న లోకేష్ అన్న గ్రామ గ్రామానికి, వార్డు వార్డుకి వెళ్ళి ఈరోజు ప్రతి సమస్యకి పరిష్కారం నేను అవుతాను అని చెప్పి ఈ రోజు palakondaకు వచ్చున్నారు. మేము ఒకటే చెప్తున్నాం అన్న, గిరిజన ప్రాంతంలో అనేక సమస్యలున్నాయి. ఆ సమస్యలకి గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, మన గౌరవ అధ్యక్షుల వారు శ్రీ నారా chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఆ సమస్యలకంతా కూడా ఈరోజు తగ్గించుకుంటూ తగ్గుముఖం పట్టుకుంటూ తీసుకొచ్చాం. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈ వైఎస్ఆర్ నీచపు ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈ రోజు సమస్యలే కాదు, మన రాష్ట్రం అంత అంతేకాకుండా మన ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతం అంతా కూడా ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందన్న. మేమందరూ కూడా ఏ వేచి చూస్తున్నాం వెయ్యి కళ్ళతో, ఎప్పుడు తెలుగుదేశం పార్టీ janasena పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుందా, మీ చేతులారా మా గిరిజన ప్రాంతానికి ఈ రోజు ముందుకు తీసుకెళ్తారా, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మమ్మల్ని ఎందుకు ముందు నడిపిస్తారా అని ఒక వెయ్యి కళ్ళతో ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉండే గిరిజ గిరిజన ప్రజానీకం అంతా కూడా మీకోసం ఎదురు చూస్తుందన్న. మేము ఒకటిగా చెప్తున్నాం, మేమందరం కూడా ఈసారి ఇంత ముందులా కాకుండా ఈసారి అంతా కూడా మీ వెనకాల ఉన్నాం, మీరు చూపించిన బాటలో నడుస్తాం, మీరు ఏది చెప్తే చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నామన్నా. అంతేకాకుండా మన అందరికి ఒక్క చిన్న విషయం చెప్పాలన్నా, మీ అందరికి కూడా ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలో అనేక పార్టీలు ఉన్నాయి, కానీ ఏ పార్టీ కూడా కార్యకర్తల కోసం ఆలోచించదు. కార్యకర్తలు అంటే ఎలక్షన్ టైంలోనే గుర్తొచ్చేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అలా కాకుండా కేవలం ఒకే ఒక పార్టీ ఈ ప్రపంచంలో కార్యకర్తల కోసం ఆలోచించి కార్యకర్తల కోసం ఆలోచించి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఒక నిధిని కేటాయించి ఆ నిధి, ఆ ఆలోచన ఈ రోజు మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి మన పులి బిడ్డ మన నారా లోకేష్ గారు దాన్ని చూస్తూ ప్రతి కార్యకర్తకి, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అన్న భరోసా ఇవ్వడానికి ఈ రోజు ఆ నిధిని కూడా ఏర్పాటు చేసి ఏ కుటుంబాన్ని నష్టపోయినా మనం మొన్న చూసాం, మన భువనేశ్వరమ్మ గారు కూడా మన నియోజకవర్గానికి వచ్చారు. జాతీయ అధ్యక్షుల వారు శ్రీ నారా chandrababu నాయుడు గారు అక్రమ అరెస్టు తర్వాత ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినటువంటి ఏకైక కుటుంబం నారావారి కుటుంబం. మీరందరూ గుర్తు పెట్టుకోవాలి ఆ విషయం. అదేవిధంగా ఏ కుటుంబం నష్టపోయినా సరే ఆదుకోవడానికి మన జాతీయ అధ్యక్షుల వారు కానీ జాతీయ ప్రధాన కార్యదర్శి వారు నారా లోకేష్ బాబు గారు వీరందరూ సిద్ధంగా ఉన్నారు. నిజా నిజానికైతే ఉదాహరణ నేనే. మా నాన్నగారు అరకువేలు ఎమ్మెల్యేగా పనిచేస్తూ నక్సలైట్ల దాడిలో చనిపోతే అక్కడ వదిలేకుండా నిరుపేద కుటుంబానికి చెందినటువంటి నన్ను తీసుకొచ్చి మంత్రిని చేసి ఈ రోజు మన పార్లమెంట్ లో ఈ రోజు పార్లమెంట్ ప్రెసిడెంట్ గా నాకు అవకాశం ఇచ్చి ఈ రోజు మీ అందరు కూడా సేవ చేసుకున్న భాగ్యం కలిగించారు మన లోకేష్ అన్న గారు. అలా ఈ ఉదాహరణ చాలు, మన పార్లమెంట్ ఈ ఉదాహరణ చాలు. మీ అందరు కూడా ఒకటే పిలిపిస్తున్నాం, ఏడుకు ఏడు నియోజకవర్గాలు, ముఖ్యంగా palakonda నియోజకవర్గంలో రేపు తప్పకుండా సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, ఏ పసుపు జెండా ఎగరాల్సిన అవసరం ఉంది. ఈ బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఒక్కసారి మన అన్నకు ఒక జై కొడదాం. జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, లోకేష్ అన్న గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూసే మన జాతీయ కార్యదర్శి గారు, మన యువ నాయకులు, మన లోకేష్ బాబు గారిని సాదరంగా మరి palakonda నియోజకవర్గాన్ని ఉద్దేశించి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా వారికి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ఇక్కడున్న మీడియా మిత్రులందరూ కూర్చోవాలమ్మా. కూర్చుంటే వెనకాల వాళ్ళు కనపడుతుంది. ఈ వెనకాల ఇద్దరున్నారు, ఒకరు కూర్చోవచ్చు కదబ్బా. కూర్చోండి స్వామి, వెనకాల కనపట్లేదు. అందరు కనపడుతున్నానా? వేదికమైన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శంఖారావం సభకి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జన సైనికులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత నాలుగు సంవత్సరాల పది నెలలుగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎన్ని కేసులు పెట్టినా, ఎత్తిన పసుపు జెండా దించకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన మా పసుపు సైన్యానికి పాదాభివందనం. పోరాటాల గడ్డ ఉత్తరాంధ్ర, ఉద్యమాల గడ్డ ఉత్తరాంధ్ర. ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా ఉత్తరాంధ్ర ప్రజలు కంపడతారు. అసలు మన రక్తంలోనే కష్టపడే మనస్తత్వం మనకుంది. అసలు ఉత్తరాంధ్ర ప్రజల స్పీడే వేరు. మీతో చేతులు ఇవ్వాలంటే భయం వేస్తుంది, ఎక్కడ గట్టిగా నొక్కుతారని. ఒక్కసారి ఎవరైనా మంచి పని చేస్తే జీవితాంతం మీరు మర్చిపోరు. అలా అని ఎవరైనా తప్పుడు పని చేస్తే పాతేసే శక్తి కూడా మీలో ఉంది.
మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడిచిన నేల ఈ పుణ్యభూమి. ఇంత పుణ్యభూమిపై ఈరోజు నేను ఉద్దేశించి నా ప్రసంగం ఇస్తాం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్కి ఒక శాపం ఉంది. ఆయన నిజం చెప్తే తల వంద ముక్కలుగా ఇరుగుతాయి. అబద్ధాలకి మా మోసాలకి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చో జగన్ లాగా ఉంటాడు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏమ్మా ఎన్నికల ముందర ఏం చెప్పారు? నలభై ఐదు సంవత్సరాల వయసున్న ఎస్టీ మహిళలకి ప్రతి నెలలో పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇచ్చాడా పెన్షన్ జగన్? ఇచ్చాడా పెన్షన్? లేదు. అంతేకాదు, ఎన్నికల ముందల రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు. ప్రతి సంవత్సరం ఆరు వేల కానిస్టేబుల్ పోస్టులు కూడా భర్తీ చేస్తానని హామీ ఇచ్చాడు. కేవలం సాక్షి క్యాలెండర్ తప్ప జాబ్ క్యాలెండర్ ఎక్కడా లేని పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం. డిఎస్సి నోటిఫికేషన్ ఒక మోసం. ఎస్టీ స్టడీ సర్కిల్ మూసేశారు, బీసీ స్టడీ సర్కిల్ మూసేశారు, ఎస్సీ స్టడీ సర్కిల్ మూసేశారు. మన పిల్లలు పీజీ చదవాలంటే ఏకంగా పీజీ ఫీ రీంబర్స్మెంట్ కూడా కట్ చేశాడు ఈ జగన్. నాణ్యమైన విద్య మన పిల్లలకి దూరం చేశాడు ఈ జగన్. అంతేకాదు, ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఆరు నెలల్లో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటేనే చిత్తశుద్ధి ఉంటుందని ఆనాడు జగన్ చెప్పాడు. కానీ నాలుగు సంవత్సరాలు పది నెలలు పడుకుని ఇప్పుడు కొత్త డ్రామా మొదలుపెట్టాడు. ఆ డ్రామా పేరు డిఎస్సి నోటిఫికేషన్. నిరుద్యోగ యువత యువకులు నేను హామీ ఇస్తున్నా, జియో త్రీ మళ్ళీ తీసుకొస్తాం. ఇక్కడ ఎస్టీ సోదరులకే ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అంతేకాదు, ఒక పద్ధతి ప్రకారం ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఏర్పాటు చేస్తాం. పెండింగ్ పోస్టులని భర్తీ చేసే బాధ్యత తెలుగుదేశం janasena ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. కరెక్ట్గా ఎన్నికలకి నాలుగు నెలల ముందల గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల చేశారు.
కనీసం నాలుగు నెలలు చదువుకునే దానికి సమయం ఇవ్వలేదు. రెండు నెలలు చదవాలంట, ఎగ్జామ్కి వెళ్ళవాలంట. ఎంత అన్యాయమో ఒక్కసారి మనందరం ఆలోచించాలి. నాలుగు సంవత్సరాలు పది నెలలు అందరూ కష్టపడి లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివిస్తే కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు ఈరోజు విడుదల చేశారు. ఆ గ్రూప్ టూ పోస్టులకి దాదాపు ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఈరోజు ఎగ్జామ్ రాసే పరిస్థితి అందరం చూస్తున్నాం. అందుకే నిరుద్యోగ యువతి యువకులందరినీ నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, ఎవరు అధైర్యపడద్దండి. మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరం నుంచి డిఎస్సి కూడా నిర్వహించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. జగన్ని చూస్తే బిల్డప్ బాబాయ్ గుర్తొస్తాడండి. ఎవరు గుర్తొస్తారు? బిల్డప్ బాబాయ్. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాత్ర టూ సినిమా తీశారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు టిక్కెట్లు కొని మరి డబ్బులిచ్చి మా సినిమా చూడండి రా బాబు అని అడుక్కు తినే పరిస్థితి వచ్చింది. ఈ వైకాపా పార్టీకి అంతిమ యాత్ర మొదలైందని వాళ్ళకి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. ఈ బిల్డప్ బాబాయ్ కట్టింగ్లు మామూలుగా ఉండవు. ఒక మీటింగ్కి వెళ్ళి నేను అర్జునుడు అంటాడు, ఇంకో మీటింగ్ వెళ్ళి అభిమన్యుడు అంటాడు. కానీ బిల్డప్ బాబాయ్ ఒక సైకో, ఒక భస్మాసురుడు, ఒక సద్దాం హుసేన్ లాంటి వాడు. అతని వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ఒక ట్వీట్ పెట్టినా, ఒక పోస్ట్ పెట్టినా ఫోన్ తీసి బంధువులతో ఈ ప్రభుత్వం బాగాలేదని చెప్తే ఏకంగా కేసులు పెట్టే పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఈ జగన్కి రంగులు బొమ్మలంటే బాగా ఇష్టం. మనం కట్టినకి రంగులేసి ఆయన కట్టినట్టు చెప్తాడు. మనం పెట్టిన అన్న క్యాంటీన్లకి రంగులేసి సచివాలయం ఏర్పాటు చేసామని చంకలు గుద్దుకుంటాడు. ఇంతేకాదు, ఇప్పుడు మనం భూమి కొనినా లేదంటే పూర్వీకులు మనకి భూమి ఇస్తే ఆ భూమి పట్టాల పైన కూడా ఆయన ఫోటో పెడుతున్నాడు. ఇప్పుడు నాకు అర్థమైంది ఎందుకు మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు. అందరికి ముద్దు పెట్టి నేను మీ బిడ్డని మీ బిడ్డని అంటాడు. దయచేసి పొరపాటున అది నమ్మద్దండి. ఎందుకు చెప్తున్నా అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మీ బిడ్డను కదా, మీ భూములు తిరిగి నాకే ఇవ్వండి అని చెప్తాడు ఈ జగన్.
మన పొలంలో సర్వే జరుగు-, జరిగితే ఆ సర్వే రాలిపోయిన ఆయన మొహం ఎందుకురా బాబు? ఎలాంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయో ఒక్కసారి మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. chandrababu గారు లాగా తనకు కూడా ఇమేజ్ రావాలని జగన్ విశ్వ ప్రయత్నాలు చేశాడు, కానీ అది అసాధ్యం. కారణం ఏంటో తెలుసా? జగన్ అంటే ఒక జైలు గుర్తొస్తుంది, chandrababu గారు అంటే ఒక బ్రాండ్. జగన్ చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది, chandrababu గారు చూస్తే కియా కార్ కంపెనీ గుర్తొస్తుంది. జగన్ ఒక ప్రిజనరీ, chandrababu గారు ముందు చూపున్న ఒక విజనరీ. మొన్న నిన్నగాక మొన్న మనందరం చూసాం, chandrababu నాయుడు గారిని అతి కిరాతకంగా ఎలా అరెస్ట్ చేశారో. డెబ్బై మూడు సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి, నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సేవ చేసిన వ్యక్తి. ఆయన అర్ధరాత్రి వెళ్ళి ఇబ్బంది పెట్టి అరెస్ట్ చేశారు. ముందల మూడు వేల కోట్ల కుంభకోణం అన్నారు, దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల కుంభకోణం అన్నారు, ఇప్పుడు ఇరవై